Back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ ఇవన్నీ కూడా థాన్స్ మీకు ఎన్ని మీటర్స్ కావాలి అని ప్రొవైడ్ చేస్తాను. పక్కా క్లియరెన్స్ సేల్ వేస్తున్నాను. ఇవన్నీ కూడా నాకు క్లియరెన్స్ సేల్లో వచ్చాయి. సో అలానే ఇచ్చేస్తున్నాను. దసరా offer sale అంటే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాం. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా సరే ఇదే వీడియోలో కనిపిస్తూ ఉండాలి. మీరు ఏదైతే ఓపెనింగ్ వీడియో చేస్తున్నారో అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ మీరు డైరెక్ట్గా వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకెళ్ళచ్చండి. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు అనమాట. షాప్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలన్నా రావచ్చు. ఏదైనా డౌట్ ఉంది కాల్ చేయాలంటే కాల్స్కి ఒక నెంబర్ ఇస్తున్నాను, అక్కడ ఓన్లీ కాల్స్ ఏనండి. ఆ నెంబర్కి వాట్సాప్ పెట్టద్దు ప్లీజ్. మళ్ళీ ఆ నెంబర్కి కూడా వాట్సాప్ చేస్తున్నారు, అలా పెట్టద్దు. కాల్స్ నెంబర్ వేరే, వాట్సాప్ నెంబర్ వేరే. వాట్సాప్ నెంబర్కి మీకు ఏం కావాలో అది స్క్రీన్ షాట్ చేసి పెడితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఫస్ట్ వచ్చేసి యాజ్ యూజువల్ జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ వద్దు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇప్పుడు వన్ సైడ్ బోన్స్ వచ్చి ఇట్లా ఉంటుంది కదా, వన్ సైడ్ కాకుండా టూ సైడ్స్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఇది వచ్చేసి స్టెప్పుల దండలా తెచ్చేసాను. ఎప్పుడు మొత్తం కలిపి ఇలా ఉంటుంది కదా, అలా కాదు, ఇలా స్టెప్స్ వచ్చేస్తుంది. స్టెప్పుల దండ అని చెప్పొచ్చు. ఓల్డ్ డేస్లో ఉన్నది ఇది. ఈ స్టెప్పుల దండ వచ్చి ఏడు స్టెప్స్, ఆరు అంటే సిక్స్ సెవెన్ అట్లా స్టెప్స్ వచ్చాయి. మాకు బాగా గుర్తు. ఇలాంటి స్టెప్పుల దండలు అయితే అందరి దగ్గర ఉన్నాయి, కానీ బంచెస్ ఉండేవి కాదు. ఇప్పుడు వచ్చేసి సైడ్ ఇట్లా కూడా వచ్చింది, చాలా బాగుందన్నమాట. ఇలాగా టూ సైడ్స్ కూడా మంచిగా ఎలిఫెంట్స్ వస్తాయి. ఇటు ఒక ఎలిఫెంట్ వచ్చింది, ఇటు ఒక ఎలిఫెంట్ వచ్చింది చూడొచ్చు. ఇలా మొత్తం సీజెడ్ స్టోన్ వచ్చి ఇక్కడ ఎమరాల్ రావచ్చు, రూబీ రావచ్చు. ఎలిఫెంట్ డీటెయిలింగ్ చూడండి, ఇక్కడ ఉండడం కానీ, ఇక్కడ కానీ, ఈ లెగ్స్ కానీ, ఇక్కడ బ్యాక్ సైడ్ తోక కానీ అంతా కూడా సేమ్ యాజ్ it is అచ్చంగా ఎలిఫెంట్ ఎలా ఉంటుంది. ఈవెన్ కళ్ళు కూడా మనకి చూడొచ్చు ఎంత మంచిగా ఇచ్చున్నారు అనేది ఇలా ఇచ్చున్నారు అనమాట. చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్, కలర్ వెళ్తుంది, అలాంటి టెన్షన్ కూడా లేదు. మనకి ఫైవ్ లైన్స్లో వచ్చింది, five or six six lines అండి, సిక్స్ లైన్స్లో వచ్చింది. నేను పెట్టుకుంటే కూడా చూడొచ్చు. నిండుగా ఒక్కటి ఉన్నా చాలండి, చాలా హైలైట్ లుక్ వస్తుంది. ఇలాంటి శారీస్కి అయితే ప్లెజెంట్గా వేరే లెవెల్ కనిపిస్తుంది. ఇది కూడా మైక్రో ప్లేటెడ్. స్టాక్ అయితే చాలా ఉంది, ఒక టూ ఫిఫ్టీ పీసెస్ ఏమో ఉన్నాయి. స్టాక్ తగ్గింది అని ఇన్కేస్ స్టాక్ తగ్గినా మళ్ళీ ఫ్రీ బుకింగ్స్ తీసేసుకొని మళ్ళీ మేకింగ్ చేసి పంపించేస్తాము, ఇబ్బంది లేదు.
బట్ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, అంటే స్టిఫ్గా ఉండకుండా మూవింగ్ కోసం అని చెప్పి ఇలా వచ్చేసింది మొత్తం కూడా. అంటే అలా పట్టుకున్నట్టు గట్టిగా ఉండదు అస్సలు, ఇలా మూవింగ్ కోసం అని ఇలా ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడాను జార్జెట్ అండి, pure georgette. ఇలా థాన్స్లో, శారీస్ కాదు, ప్యూర్ క్వాలిటీ థాన్స్లో మీకు ఎన్ని మీటర్స్ కావాలని మేము కట్ చేసి ఇస్తున్నాము. శారీస్ ఇది outside even two hundred and fifty rupees కూడా వస్తుందండి. సెకండ్ కూడా కాదు, వర్స్ట్ క్వాలిటీ, అది వేరే ఇది వేరే. అందుకనే చెప్తున్నా, దీని గురించి తెలిసి తీసుకోండి, తెలిస్తేనే మళ్ళీ టూ మచ్ కాస్ట్ అది ఇది అని పెట్టద్దు. ఇప్పుడు ఆఫర్ సేల్లోనే నేను ఈ ప్రైస్ ఇస్తున్నాను, లేదంటే నాకు కూడా ఈ ప్రైస్లో రాదు. అంత మంచి ప్యూర్ క్వాలిటీ ఆర్టిన్స్, ఇవన్నీ కూడా ఒరిజినల్. నార్మల్గా అయితే నేనే ఓపెన్గా చెప్తున్నాను, దీంట్లో క్వాలిటీస్ ఉన్నాయి. టూ ఫిఫ్టీకి కూడా శారీ బయట దొరుకుతుంది, బట్ ఆ క్వాలిటీ కాదు. ఎవరైనా మనం వేసుకున్నా చూడ్డానికి కూడా ఒక అఫీషియల్ లుక్ ఉంది. ఇదైతే మాత్రం అంత బాగుందన్నమాట. ఇది వచ్చేసి కలర్ ఆనియన్ కలర్. కలర్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎందుకంటే ఆనియన్ ఉంది, పీచ్ కలర్ కూడా ఉంది, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు కదా. చాలా చాలా బాగుంది అన్ని కలర్స్ అండి. pure georgette, మంచి జార్జెట్కి ఇలాగా థ్రెడ్ వర్క్, మంచి జార్జెట్కి ఇలాగా థ్రెడ్ వర్క్ వస్తుంది. అందులోనూ థ్రెడ్ వర్క్ కూడా చూడొచ్చు. అండ్ వీటిల్లో ఏంటంటే క్వాలిటీ అంటే నార్మల్గా శారీస్లో వచ్చి చిన్న చిన్న ఆర్టిల్స్ వస్తున్నాయి, అది అసలు క్వాలిటీ వేరే. టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఆ శారీస్. దాంట్లో మంచి హై క్వాలిటీ రేంజ్ అనమాట. ఇది వచ్చేసి చాలా బాగుంది. pure viscous georgette cloth వచ్చేసి హైలైట్ లుక్ ఉంది. మనం శారీస్కి, లాంగ్ frocks కి, మ్యాక్సీ టాప్స్కి ఎలా కావాలి అన్నా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు కస్టమైజేషన్తో కావాలి అన్నా నేను చేసిస్తాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది కాబట్టి నేను తీసుకొచ్చాను. లాస్ట్ ఇంతకు ముందు కూడా ఉండుండే ఇది, అప్పుడు ఏంటంటే బయట అన్ని కాస్ట్లలో దొరుకుతుంది, వద్దులేబ్బా ఇది అని చెప్పి నేను తీసుకురాలేదు అసలు ఇంతకుముందు. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు బడ్జెట్లో వచ్చింది అని చెప్పే తీసుకొచ్చాను అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందన్నమాట. ఇది ఒకటి, ఇది కలర్ వచ్చి ఆనియన్ కలర్. దీనికి కూడా హ్యాపీగా ఇలా వైట్ కలర్ బ్లౌజ్ ఉంటే ఇలా వైట్ కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకోవచ్చు. వైట్ కాదు మనకి ఏదైనా నచ్చితే అదైనా పేరప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లావెండర్ కలర్ అండి. ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనకి క్లియరెన్స్ సేల్లో వచ్చింది. Pure original quality, quality wise అయితే అస్సలు ఆలోచించద్దు. అవుట్ సైడ్ దొరికేదంతా వేరే. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇంతకుముందు అసలు ఎప్పుడూ తీసుకురాలేదు, ఇప్పుడు మిగిలి మిగిలిపోతాయి క్లియరెన్స్ సేల్లో పెట్టడానికి. ఇదే నేను ఫస్ట్ టైం రావడం, అది కూడా చూడొచ్చు. ఇంతవరకు ఛానల్లో కానీ మన షాప్లో కానీ ఎక్కడ చూసి ఉండరు. మన దగ్గర ఇదైతే ఫస్ట్ క్వాలిటీ క్లియరెన్స్ సేల్లో వచ్చేసి నేను తీసుకొచ్చేసాను అనమాట. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి. అన్ని కలర్స్ కూడా లావెండర్ కానీ అన్ని ఆల్ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇలా చూడొచ్చు, లావెండర్ చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ ఉందండి. ఇలాగా హైలైట్ లైట్ లావెండర్, లావెండర్లో కూడా డిఫరెంట్, వీడియోలో కరెక్ట్ వస్తుంది కలర్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా వైన్ కలర్ అండి, ఇలా వస్తుంది. కలర్స్ అన్ని కూడా super highlight colours. Look wise అయితే ఇంకా వేరే లెవెల్ అండి, చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్ ఉంది, ఇన్ కేస్ స్టాక్ అయిపోతే మళ్ళీ రిపీట్ ఈ కాస్ట్లో మనకు రాదు, అది ముందుగానే చెప్తున్నాను. రీసెంట్గా నేను నిన్న కాక మొన్న ఆర్గాంజా ఫ్యాబ్రిక్ పెట్టాను, అది కూడా ఇంకా కొంచెం ఉంది, అంతా అయిపోయిందని చెప్పను.
కానీ నిన్న కాక మొన్న ఆర్గాంజా ఫ్యాబ్రిక్ పెట్టానా, అది కూడా కొంత ఉంది, కొన్ని కలర్స్ ఉన్నాయి, కొన్ని కలర్స్ వచ్చేసి స్టాక్ అవుట్ అనమాట. చాలా వరకు మళ్ళీ ఏంటంటే ప్లీజ్ మేడం తీసుకురండి అంటున్నారు, మళ్ళీ తీసుకురావడం అసలు పాసిబుల్ అవ్వదండి. వన్ స్టాక్ అయిపోయిందంటే ఇవి క్లియరెన్స్ సేల్లో కదా, ఇంకా రాదు మనకి. సో శారీ అయితే ఇలా ఉంటుంది, pure viscous georgette అండి. దీని గురించి తెలియకుండా మాత్రం కామెంట్ పెట్టద్దు దయచేసి ప్లీజ్. అన్నీ కూడా నేను ఇప్పుడు ఇచ్చేది క్లియరెన్స్ సేల్లో కాబట్టి మనకి ఈ ప్రైస్ కోసం, క్లియరెన్స్ లేదంటే అసలు ఈ ప్రైస్ కూడా రాదు. నాకు తక్కువకి వస్తేనే కదా మీకు తక్కువకి ఇవ్వగలను, తక్కువకు రాకపోతే నేను ఎలా ఇవ్వగలను. ఇదైతే ఓపెన్ చేయట్లేదు, ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ కదా, లుక్ వైజ్ చూడొచ్చు ఎలా ఉంది అని. చాలా చాలా బాగుంది, ఎలిగెంట్ అండి, చాలా స్మూత్ ఉంది, సాఫ్ట్ ఉంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, స్మూత్గా ఈజీ క్యారింగ్ అనమాట. చూసే వాళ్ళకు కూడా ప్లెజెంట్గా ఉందన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది పీచ్ అండి, బేబీ పింక్ పీచ్ మిక్స్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది. అన్ని కలర్స్ కూడా మంచి కలర్స్ అనమాట, చాలా బాగున్నాయి. నా దగ్గర ఏంటంటే ఈ వైట్ కలర్ బ్లౌజ్ ఉండుండే, సో నేను ఇది పేరప్ చేసేసుకున్నాను, వైట్ కలర్ బ్లౌజ్ ఉంది కదా అని చెప్పి. కానీ చాలా బాగుంది, ఎక్సలెంట్, చాలా హైలైట్ అండి. ఆ కలర్ దొరకదు ఇంకా. ఇలా చూడొచ్చు, మంచిగా ఉంది కదా అంతా కూడా, చాలా చాలా బాగుంది. ఇలా చూడొచ్చు కలర్ ఎంత బాగుంది. నేనైతే కలర్స్ అన్ని కూడా మళ్ళీ స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకుండా. అండ్ ఇది వచ్చేసి మరూన్ అనాలా, కా ఒక్క కలర్, ఒక్కలు ఉంటాయి ఐడియా ఉంది కదా, ఒక్క కలర్ అనాలా అర్థం కావట్లేదు. కాఫీ బీన్ అయితే కాదు, మరూను ఒక్క కలర్ మిక్స్లో ఉందన్నమాట. కలర్ అయితే మీకు వీడియోలో ఎలా వస్తుందో ఒక్క కలర్ అంటాం కదా, అలా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. కలర్స్ అన్నీ కూడా అండి మంచిగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. Light pastel colours and dark colours అన్నమాట రెండు కూడాను. మన లాంగ్ frocks, శారీస్కి, బ్లౌజెస్కి, ఈవెన్ బ్లౌజెస్ కూడా ఒక రేంజ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చూడొచ్చు ఎంత బాగుందో కదా ఈ కలర్ కూడా, చాలా చాలా బాగుంది అనమాట. అన్నీ కూడా మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, లిమిటెడ్ స్టాక్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్, ఇదేం కలరు, వీడియోలో వచ్చే కలర్ అండి. దీని కలర్ అయితే నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. పీచ్లో లైట్ డిఫరెంట్ కలర్, చాలా డిఫరెంట్ కలరు, చాలా బాగుంది. బట్ వీడియోలో వచ్చే కలరే అనమాట. ఆనియన్ పీచ్ అనొచ్చు అనుకుంటున్నాను. దీన్ని ఏమైతే నేను కనుక్కొని మరీ స్క్రీన్ మీద పెడతాను ఏంటి అనేది. కలర్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, అన్ని లిమిటెడ్ స్టాక్ వచ్చాయి. కలర్స్ కూడా లిమిటెడ్, అంటే ఎక్కువ కలర్స్ లేవు, లిమిటెడ్ స్టాక్ లిమిటెడ్ కలర్స్. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది కలర్స్ అయితే కన్ఫ్యూజన్ లేకుండా స్క్రీన్ మీద ప్రతి ఒక్కటి నేమ్ అయితే పెట్టేస్తాను. ఇలా వచ్చాయి అన్ని ఫుల్ థాన్స్ అండి. ఇలా చూడొచ్చు, మీకు ఎన్ని మీటర్స్ కావాలి అన్న కట్ చేస్తాము. Georgette, pure viscose georgette. Sound వస్తుంది వింటున్నారా? వర్షం వస్తుందండి మాకు కావాలి, ఆఫ్టర్ లాంగ్ టైం అని చెప్పాలి. అసలు వాటరే సరిగ్గా రావట్లేదు, ఇప్పుడు వర్షం వస్తుంది, చాలా హ్యాపీగా ఉంది. ఆఫ్టర్ లాంగ్ టైం అని చెప్పాలి మాకు కావాల వర్షం అయితే. సో ఇప్పుడు మీకు వీటిల్లో ఏది కావాలి అన్న how to order తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.